హాయ్ అండి, ఈరోజు నేను చుక్కాకు గోంగూర పుల్లగూర చేస్తున్నానండి. ఒక కట్ట గోంగూర, ఒక కట్ట చుక్కాకండి. ఈ రెండు కలిపి పుల్లగూర చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. గోంగూర చూడండి, శుభ్రంగా కడుక్కున్నాను. చుక్కాకు శుభ్రంగా కడుక్కున్నానండి. ఈ పుల్లలతో సహా వేసుకుంటున్నాను. పుల్లగూర కదా, చాలా బాగుంటుంది. పులుపు ఉంటాయి కాడలు. కొద్దిగా వెల్లుల్లి, తగినన్ని ఇందులోకి పచ్చిమిర్చి అండి. కారం చూసుకొని వేసుకుంటున్నా. ఉల్లిపాయ, టమోటాలు ఒక రెండు పెద్ద సైజు టమోటాలండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. ఒక 3 విజిల్లు ఉడకనిద్దామండి, మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని రుద్దుకుందామండి మెత్తగా. రుద్దేసుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి పోపుకి. కొద్దిగా పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలన్నీ, కొద్దిగా కరివేపాకు, బాగా ఏగనిద్దామండి ఎర్రగా పోపు. చూడండి, బాగా ఎర్రగా ఏగింది పోపు. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాము. ఈ పుల్లగూర వేసేస్తామండి. వేసి ఉడకనిద్దాము. ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దామండి పులగూరని. ఉడికేసిందండి. స్టవ్ కట్ చేసేసుకుందాము. ఉడికిపోయింది, రెడీ అయిపోయిందండి చుక్కాకు గోంగూర పులగూర. ఇదే విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్ లేకైనా, కలర్ అన్నం లేకైనా, పులావ్ లేకైనా, బిర్యానీ లేకైనా చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.